హాయ్ అండి. సడన్గా మా కోమలికి హెల్త్ గుర్తొచ్చింది. జ్యూసులు తాగిద్దంటే ఎందుకనో క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ జ్యూసులు తాగుతాని నాతో పాటు మార్కెట్కి వచ్చింది. వచ్చి బీట్రూట్, క్యారెట్, కీరా ఇవన్నీ మా కోమలి తీసుకుంది. తీసుకోమంటే తీసుకున్నా. ఎందుకంటే మా కోమలికి బీట్రూట్ అస్సలు తిందు మామూలుగా అయితే ఉట్టప్పుడు. ఇప్పుడు ఎందుకో తింటా తీసుకోమన్నది, తీసుకున్నా. రాగానే జ్యూస్ చేసుకుంటా అన్నది. కీరా, బీట్రూట్, క్యారెట్, కొంచెం అల్లం వేసుకొని చేసుకుంది జ్యూస్ అయితే. లెమన్ వేసింది. ఎట్లా తాగిద్దో చూడాలి. ఫస్ట్ టైం కాబట్టి నచ్చదు ఎక్కువ ఎవరికైనా, భయపడుతుంది. భయపడ్డట్టే కోమలికి అయితే నచ్చలేదు నిజం చెప్పాలంటే జ్యూసు. కాకపోతే అలవాటైతే ఇక తాగొచ్చు. రోజు రోజు తాగాలని అనుకుంటే మాత్రం 2 రోజులు అట్లా ఉంటుంది, తర్వాత బాగానే ఉంటుంది. ఈరోజైతే చాలా కష్టంగా తాగింది. ఫైనల్గా అయితే కొంచెం చక్కెర వేసుకుంది. ఫైనల్గా ఇంకా తాగలేను అనుకొని ఒక్కరోజు చక్కెర వేసుకుంటా అన్నది. నెక్స్ట్ టైం నుంచి వేసుకోను, మామూలుగా తాగుతా అంటే సరే అని కొంచెం చక్కెర వేసుకుంది అనమాట. ఓకే.